कौन वाला फातिमा ने ओरीदा व्हाट इज द ओरीदम और बालू के वाला फातिमा ने ओरीदा ओरीदा ओरीदम वो अरे वाला फातिमा ने ओरीदा ओरीदा हरि रोजी अल्ला रोजी यार हां तू ये एक ऑलरेडी चीज डालना है मैं नहीं आके चलते हूं कहां मारता हूं ఏ తీరా మంచీరాధించాం స్వాధీతం స్వాధిద్దాం స్వాధీతం నువ్వు చూసుకొని అవన్నీ మాట పడుకోకుండా పడుతుంది ఈ కార్యక్రమానికి మరి సిపిఐ కమ్యూనిస్ట్ పార్టీ రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ మరి అన్ని వర్గాలు మరి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలంతా పాల్గొని విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఎందుకంటే గతంలో రెండు వేల పద్నాలుగులోని చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీని మరి యాభై పర్సెంట్ రిజర్వేషన్ ను అమలు పరచాలని చెప్పేసి మరి బిఎస్పీ పార్టీ ఆధ్వర్యంలో ఇరవై ఏడు ఈ నెల నవంబర్ ఇరవై ఎనిమిది మరి మన జాతులకు చైతన్యం కావాలంటే విద్య కావాలి ఆ విద్యతోనే ప్రతి ఒక్కరూ చైతన్యం అడారని చెప్పినటువంటి మరి జ్యోతిరావు పూనే గారి వంటంత రోజు విజయవాడలో పెద్ద ఎత్తున ధర్నా ఉంటుంది ఎందుకంటే ఈ దేశంలో సేవా కులాలు వృత్తి కులాలు సంచారీ జాతి కులాలు మరి బీసీలలో నూట నలభై మూడు కులాలు ఉన్నాయి మరి ఎస్సీ ఎస్టీ బీసీలంతా ఈ రాష్ట్రంలో మొత్తము జనాభా తీసుకుంటే రెండు వందల నలభై రెండు కులాలు ఉన్నాయి మరి ఇప్పటికీ పార్లమెంట్ అసెంబ్లీకి మరి రాజకీయ పదవులకి నోచుకునే కులాలు ఈ దేశంలో రెండు వందల ఇరవై కులాలు ఉన్నాయి మరి డెబ్బై తొమ్మిది సంవత్సరాల స్వతంత్ర దేశంలో ఎస్సీ ఎస్ బిసి మైనార్టీలు కమ్మారెడ్లకు మాత్రమే ఓటు ఉంటారు మరి దీనికి మనము చైతన్యం కాకపోవడమే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆ రోజు ఓటర్ కల్పించే ఈరోజు ఐదు రెండు వైకి మనం అమ్ముకునే పరిస్థితికి ఉంటాం కాదు కాదు ఈ రాష్ట్రంలో ఈ దేశంలో అట్టడుగు వర్గాలకు రాజ్యాధికారం కావాలంటే ఈ ఫ్రాస్ట్ శక్తులు ఏదైతే ఉంటాయో ఈ మతోన్వాద శక్తులు ఏవైతే ఉంటాయో ఈ అగ్రకుల రాజకీయ పార్టీలతో ఈ పురా మత తోపిడి కబ్జాదాన పార్టీ చెప్పి మన ఓట్లు మనం వేసుకున్నప్పుడే నీకు నిజమైన స్వతంత్రం వస్తుంది స్వేచ్ఛ వస్తుంది మనమెంత మనకెంత ఓట్లు మరవి సీట్లు మావే ఇక్కడ నుంచి చల్లవని చెప్పేసి మరి కాంచీరామ్ గారు చెప్పినటువంటి బాటను మనమంతా ఒకసారి గుర్తు చేసుకొని ఎస్సీ ఎస్ బిసి మైనార్టీలకు ఈ బోసపూరితమైన మాటలు అంటే ఈ నమజన్ మరి రాబో రోజుల్లో బుద్ధి చెప్పి మన వర్గాల కోసము ఏవైతే చెప్పారో హామీలు అవి నెరవేర్చే వరకు అన్ని పార్టీలతో వచ్చి పోరాటం చేయడానికి ముందుకు రావాలని చెప్పేసి తెలియజేస్తూ మరి అవకాశం ఇచ్చిన మిత్ర